పన్నెండు ఊరి అమ్మవారి భక్తులు బంగారు, ఇనుపు, ఎండి తీసుకువచ్చి అమ్మవారి విగ్రహం అయితే నిర్మించిండారు. పద్దెనిమిది చేతులతో ముప్పై ఐదు వేల తూకంతో విగ్రహం నిలిచింది. అమ్మవారి కోసము పద్దెనిమిది దేవుళ్ళు అయితే ఇక్కడ కాపలుగా ఉంటారు. ఇక్కడ వచ్చే భక్తులు అయితే జనసంఖ్యలు చాలా ఉంటాయి. లక్షల భక్తులు అయితే ఎక్కువగానే ఉంటారు ఇక్కడైతే. ఇక్కడ ఈ ఊరిని కాపాడుతుండేది అమ్మవారు. ఈ బసవన్ననే ఈ ఊరి జనాలను అయితే కాపాడుతా ఉండేది ప్రతి ఒక్క మంచు చెడు కోసము. ఈ రోజు అయితే నేను చాముండి అమ్మ గుడికైతే వచ్చినాను. ఈ చాముండి అమ్మ గుడి వచ్చి మనకి మైసూర్ దగ్గరే ఉంటుంది. బెంగళూరు నుంచి మైసూర్కి అయితే ఇక్కడికి సెవెంటీ టూ కిలోమీటర్స్ అయితే అవుతుంది ఈ గుడికి అయితే రావాల్సి అయితే. ఈ గుడి అయితే ఇప్పట్లో చాలా రష్గా ఉంటుంది. విలేజ్లోనే ఈ గుడిని అయితే నిర్మించిండారు. ఇక్కడ వచ్చే భక్తులు అయితే చాలా మంది లక్షల్లో వస్తున్నారు. ప్రతి ఒక్కటి వాళ్ళ కోరికల్ని తీర్చే అమ్మవారు ఇక్కడ నిలిచిన్నారు. పద్దెనిమిది శక్తి పీఠాలతో అమ్మవారు ఇక్కడ నిలిచిన్నారు. పద్దెనిమిది చేతులతో కూడా అమ్మవారు ఇక్కడ నిలిచిండారు. అమ్మవారి పాదాల కింద కూడాను నలభై ఒక్క స్టేట్తో నీళ్ళైతే తీసుకువచ్చి అక్కడ నిర్మించి వాళ్ళ అమ్మవారిని అయితే అక్కడ నిలబెట్టినారు. ఇక్కడ ఎవరే వచ్చి అక్కడ కాలు పెడితే వాళ్ళకున్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోయి పాజిటివ్గా ఎనర్జీ వస్తుంది, అన్నీ మంచి జరుగుతుంది అని చెప్పి ఇక్కడ అమ్మవారిని అయితే నిలబెట్టినారు. రాండి, ఇప్పుడైతే మనము గుడిలోగా అయితే ఎంట్రీ అవుతాము. ఇక్కడ ప్రతి ఒక్కటి నేను మీకు చూపిస్తాను ఈ రోజు అయితే. నా ఛానల్ని ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.
ఇక్కడైతే గణేష్ గుడి ఉంది. ఇక్కడ గణేష్ గుడి అయితే దర్శించుకోండి. ఇప్పుడు ఇన్సైడ్లో అయితే మనం పోదాము. ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ కూడా ఒక విగ్రహం అయితే ఇక్కడ నిర్మించిండ్రు. ఇక్కడ కాయలు అయితే ఎక్కువగా కట్టినారు చూడండి. కొబ్బరికాయలు అయితే వాళ్ళు మొక్కుబడి ఏమైనా ఉంటే కొబ్బరికాయలు అయితే కడతారు ఇక్కడైతే. ఇక్కడైతే దేవుడు శివలింగం ఉంది. ఇక్కడైతే నేను దర్శనం చేసి బయటకు వచ్చినాను. చూస్తున్నారు ఇక్కడ దర్శనానికి అయితే నాకు ఇన్సైడ్లో అయితే ఫోన్ అలౌడ్ లేదు, కెమెరాస్ అలౌడ్ లేదు. మీరు చూస్తున్న ఒక విగ్రహం అయితే మీకు మూడు రూపాలుగా కనపడుతుంది. ఒకటేమో నెమలి లాగా కనపడుతుంది, ఇంకొకటేమో సింహం లాగా కనపడుతుంది, ఇంకో పక్క ప్రతి ఒక్కటి మనం ఇక్కడ గమనించవచ్చు. మొసల్లాగా ఉండేది కూడాను ఆకారం కనపడుతుంది చూడండి. కాళ్ళు అయితే ఒక సింహం లాగా కనపడుతుంది. ఇక్కడైతే ఒక రూపాయి కాయిన్ని ఈ ఆంజనేయ స్వామి గుడి దగ్గర అయితే ఇది నిలబెడితే వాళ్ళు అనుకునింది సక్సెస్.